నాకు 40 సంవత్సరాలు అయిపోయింది భవరోగం పోయి. అంతకుముందు రోగం లేదు నాకు, కానీ అదేదో అర్థమైంది నాకు సబ్జెక్ట్. నా భవరోగం పోయింది, మీరు భవరోగం ఎందుకు పోదు? నేను దాహం తీసుకుంటే నీరు తాగితే నా దాహం పోయింది, మీ దాహం పోదా? అందరికీ దుఃఖం ఒకటి, ధ్యానం ఒకటే. అందరికీ రోగాలు ఉంటాయి, ఆ యోగం చేస్తే రోగం పోతుంది. ఏ రోగం పోతుంది? భవరోగం పోతుంది. భవరోగంతో ముడిపడిన మిగతా అన్ని రోగాలన్నీ. మీకు చిన్న కథ చెప్తాను ఈ భవరోగం గురించి, ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం భవరోగమే తెలుసుకోవాలి మనం అన్నాం. ఆధ్యాత్మికతలో సతీ సావిత్రి పేరు విన్నారు మీరు. ఆవిడ మొగుడెవరు? సత్యవంతుడు. ఓకే, ఆయనకి పోయే కాలం వచ్చింది. ఇద్దరు యమభటులు వచ్చారు ఆయన తీసుకెళ్ళడానికి. వాళ్ళిద్దరు కనపడ్డారు సావిత్రిదేవికి, సతీ సావిత్రికి. ఏయ్, ఎవరు మీరు? నమస్కారం తల్లి, మేము యమధర్మరాజు పంపించాడు, మీ ఆయన్ని మేము తీసుకెళ్ళాలి. మా ఆయన్ని ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు. నేను ఎవరనుకున్నావు? నేను సతీ సావిత్రి. నేనుండగా ఒక ఈగ కూడా వాడడానికి వీల్లేదు. ఇవన్నీ కుదరవమ్మా, టైం అయిపోయింది, మాకు టైం అయిపోయింది, మా డ్యూటీలో మీకు ఆటంకం చేయొద్దు, మేము తీసుకెళ్ళాలి అని వాళ్ళు మళ్ళీ ముందుకు వచ్చారు. ఆవిడ అడ్డుపడింది. లేదు ససేమిరా అంది. వాళ్ళు పని చేసుకోవడం లేదు, ఈవిడ చేసుకుని ఇవ్వడం లేదు వాళ్ళ పనిని. వాళ్ళకి తిక్కరేగింది. సరే మా బాస్కే చెప్తాం మేము అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు.